నమస్తే దోస్తులు, అందరు ఎట్లుర్రు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా, మీరు అందరు కూడా మంచిగా ఉండాలని అయితే కోరుకుంటున్నాను. మన వీడియోనైతే సో నేను ఎప్పటి నుంచో మీ అందరితో చెప్పాలనుకుంటున్న కొన్ని విషయాలు. సో మాకు పొలం ఎంత ఉంది, ఇంకా అట్లనే మా అమ్మని కూడా చూపిస్తా, ఇంకా విలేజ్ లైఫ్ ఎట్లుంటుంది అనేది ప్రతి ఒక్కటి ఈ వీడియోలో అయితే ఉంటుంది. మన ఛానల్ని ఎవరన్నా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోరి, వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకుర్రి. పల్లెటూళ్ళలో పొద్దున లేవ్వంగానే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత సద్దులు పెట్టుకొని ఇంకా పొలం కాడికి అయితే వెళ్తాము. సో ఇదైతే పొలం కాడికి పోవడానికి ఎంట్రన్స్ తొవ్వ. ఒకప్పుడైతే ఇట్లా లేకుండే, ఇదంతా కొత్తగా చేసిర్రు అన్నట్టు. ఫస్ట్ స్టార్టింగ్ నేను చిన్నగా ఉన్నప్పుడు అయితే పోవడానికే భయం అవు, అంత ఘోరంగా ఉండేది తొవ్వ అనేది. మొత్తం గుట్టలు చెట్లు, అసలు అందులోకి పోతే ఒక్క మనిషి కూడా కనబడకపో, అంత ఘోరంగా ఉండేది అన్నట్టు. ఈ మధ్య పల్లెటూళ్ళల్లో మనకు పల్లె ప్రకృతి ఇంకా నర్సరీ అవన్నీ కూడా ఉంటున్నాయి కదా. సో అట్లనే గవర్నమెంట్ భాగంగా ఇదంతానైతే నర్సరీ చేసిర్రు ఊరు వాళ్ళే. ఇంకా ఇక్కడ శ్మశానం కూడా, ప్రతి ఊర్లల్లో నర్సరీ ఉన్న కాడనే శ్మశానం కూడా ఉంటుంది కదా. సో అట్లనే మా పొలం పక్కకే ఉంటుంది అన్నట్టు శ్మశానము. సో చిన్నప్పటి నుంచి ఇంకా పొలం కాడికి పోవడం అంటేనే మస్తు భయపడేదాన్ని నేనైతే. ఇంక ఇప్పుడు ఏదో కొద్దిగా తొవ్వ బెటర్ ఉంది కాబట్టి పోతున్నాము. ఇప్పుడైతే దారి మూసేసిర్రు అన్నట్టు. ఈ పొలం కూడా సో ఇదే అన్నట్టు పొలము. ఇదైతే ఒకప్పుడు మాదే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మాది కాదు. సో చెప్పాలంటేనే నాకు బాధ అనిపిస్తుంది, కానీ మీ అందరితో చెప్పుకోవాలనిపించింది నా బాధను. అమ్మని చూపెడతా అని చెప్పిన కదా, సో అక్కడ మా డాడీ ఉన్నాడు. సో డాడీ ఉన్నాడు కదా, అక్కడనే అమ్మ ఉన్నది. సో కొబ్బరికాయ కొట్టడానికి అయితే వచ్చినాం అన్నట్టు తోటలకు. మా అక్క వాళ్ళ బాబు, సో మా పెద్దోడు. మా అక్క వాళ్ళ బాబు అయితే నాకు వీడియోస్కి అయితే మంచిగా సపోర్ట్ చేస్తారు మా ఫ్యామిలీలో. సో ఇక్కడనైతే మస్తు మెమరీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. అమ్మిన పొలం కాడికి రావడం అంటే ఎంతో బాధ, లోపల ఎన్ని మెమరీస్ ఉంటాయో ఎంత బాధ ఉంటుందో తెలియదు. సో మీదికైతే ఏదో అట్లా ఉంటాం కానీ తప్పదు కదా, మన సిచ్యువేషన్స్ బట్టి మనం ఉండాలి. మొన్న 1 ఇయర్ బ్యాక్ అమ్మిన ఫ్రెండ్స్ పొలం అంతా, ఇంకా అప్పులు ఉండడం వల్ల. సో అమ్మ జ్ఞాపకం అయితే ఇక్కడనే ఉండిపోయింది. కోసమే ఇంకా ఆ పండగ రోజు కొబ్బరికాయ కొట్టడానికి అయితే వచ్చినాము. మేము ఏ ఫంక్షన్ అయినా సరే ఇంకా అమ్మ దగ్గరికి అయితే ఇట్లా కొబ్బరికాయ కొట్టడానికి అయితే వస్తాము. సో అందులో భాగంగానే ఈ వీడియో కూడా తీసినాం అన్నట్టు, ఒక మెమొరీ లాగా. ఇది మల్లన్న బోనాలప్పుడు తీసిన వీడియో, కానీ ఇంకా నేనైతే మీతో షేర్ చేసుకోలేకపోయినా, నేను అక్కడికి వెళ్ళలేదు. సో మా అక్క వాళ్ళ బాబే వీడియో మొత్తం తీసిండు. పొలం అయితే అంత అమ్మినాము, ఇంకా వేరే కాడ కూడా ఉన్నది, అది కూడా అమ్మేసినాము. సో మొత్తం అమ్మినాము. మాకైతే ఇప్పుడు ప్రెసెంట్ ఎంత ఉంది అయితే చూపిస్తా, చూసిర్రు కదా. సో ఇది తోట, మేమైతే పెరడి అంటాము మా సైడు. సో మాకు ఉన్నదైతే ఇక ఇదే ఫ్రెండ్స్.
దాదాపు ఒక ఎకరం 2 ఎకరాల దాకా అమ్మేసినాము. ఇది ఒక నాకు తెలిసి ఒక 10 గుంటలు అయితే కావచ్చు అంతే. మాకైతే ఇంకా భూము ఏం కూడా లేదు ఫ్రెండ్స్. కష్టం చేసుకొని బ్రతకడమే. ఆల్రెడీ ఒక వీడియోలో షేర్ చేసిన కదా, భూమి లేదు ఏం లేదని. సో ఇది ఇంటికాడ మీకు తెలిసిందే కదా, కొంచెం ప్లేస్లో కూరగాయల తోట పెట్టుకున్నాము. ఇదైతే 2-3 పంటలకైతే బీడే ఉంచినాము, ఏం కూడా వేయలేదు. ఇంకా తినడానికి బియ్యం అయితే కొనుక్కొచ్చుకొని తినడమే. కానీ పొలం వేద్దాం అనుకున్నాం, పొలం వేసినా ఇంకా బియ్యం ఎట్లా సరిపోవు అని చెప్పేసి పసుపు వేసినాము. మా సైడు పసుపు తోటలు ఎక్కువ వేస్తారు. కంది, పసుపు, ఇంకా కూరగాయల తోటలు, పొలం అంతే. ఇంకెక్కువనైతే మా సైడ్ ఏం కూడా ఉండవు. ఇంకా అందుకోసమే పసుపు వేసినాము. రైతు ఎంత కష్టపడి పండించినా కానీ రైతుకే లాస్ ఉంటుంది, లాభం అయితే ఎక్కడ ఉండదు. కష్టం తప్ప ఏం మిగలదు ఫ్రెండ్స్, ఇది మాత్రం నిజము. ఎంత కష్టపడ్డా కానీ ఏది కూడా మిగలది. అందులో మందులకు దానిలో పెట్టుబడులకే సరిపోతుంది. చూసారు కదా కోతులు ఎన్ని గానం కోతులు ఉన్నాయో. మా సైడు మొక్కజొన్న పంటగా మక్క కంకి వేస్తాము. సో మక్క వేసినప్పుడు అయితే కోతులు మొత్తం, ఇంకా మాది గుట్ట పక్కకే ఉంది అన్నట్టు, ఆ గుట్టకే ఉంటాయి కోతులకు. పాపం వాటిని కూడా ఏమని వస్తుంది చెప్పు, వాటికి పాపం ఆహారం లేక రోడ్ల పైన తిరుగుతున్నాయి. కానీ ఇంకా పంట చేను అయితే మొత్తం ఖరాబ్. మొక్కజొన్న పంటలు వేసినప్పుడు అప్పుడు ఆ విధంగా ఖరాబ్ చేసినాయి. ఇంక ఇప్పుడు పొలం కూడా మొత్తం అంగడంగడి చేస్తున్నాయి. ఇంకా ఇవాళటి ముచ్చటకి వచ్చేసరికి అయితే ఇవాళ మేము పసుపు ఆకు వేయడానికి వచ్చి అయితే వచ్చినాము తోటలకు. సో అన్నం తింటామని ఇంకా వెళ్తే అదే చెట్టు కింద కూర్చున్నాము. ఎందుకంటే ఎండ బాగా ఎండ కొడుతుంది ఫ్రెండ్స్, ఎండ బాగా కొడుతుందని చెప్పి ఇంకా మాకు ఉన్నది అది ఒకటే చెట్టు. ఇంకా ఆ చెట్టు కింద కూర్చొని అన్నం తిందామని చెప్పి అయితే వెళ్ళినాము. సగం ఆకైతే కోసినాము, ఇంకా కొంచెం అయితే ఉన్నది కోసేది. ఇక వెళితే ఆ చెట్టు కింద కూర్చొని తినేసరికి కోతులు ఒక్కటేసారి గుంపులు వచ్చినాయి. అసలు అన్నం తిననీయలేవు. మొత్తం దగ్గర ఉరకచ్చుడు కట్టబట్టి అయినా అస్సలు ఉరుకు పోవుడు లేదు. ఇంకా అన్నం దబ్బ దబ్బ ఒక రెండే బుక్కలు తినేసినాం. ఇంకా మిగిలే అంతా పాపం అవి కూడా మూగజీవులే కదా అని చెప్పి ఇంకా వాటికి వేసేసినాము ఈరోజు అయితే. ఇంకా మాకు నీళ్ళకైతే ఎన్నో కష్టాలు వచ్చినాయి. కరెంటు బావి నీళ్ళు నడుస్తున్నాయి కదా అని నేను వెళ్ళేసరికి కరెంటు పోయింది. ఇంకా ఏం చేద్దాం ఫ్రెండ్స్, ఎక్కడి నుంచి ఎత్తుకొస్తున్న నీళ్ళు. అన్నం విలువైనా నీళ్ళ విలువైనా ఎట్లాంటి టైంలోనే కదా తెలుస్తుంది. కానీ పొలం పనుల కంటే ఇంకా ఈ తోటల పనులు చాలా కష్టం ఫ్రెండ్స్, బాగా ఎక్కువ యాస్ట్ వస్తుంది. సో ఈ పనులు చేస్తేనైతే ఇంకా ఈ పసుపు ఎట్లా చేస్తాం అనేది అయితే నేను నెక్స్ట్ కమింగ్ వ్లాగ్స్లో అయితే చూపిస్తూ ఉంటా. ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఆకు కోస్తాము. ఈ ఆకంతా కోసిన తర్వాత ఇంకా ఈ కుప్పలు మొత్తం ఎండుతాయి కదా, పచ్చిగా ఉన్నది. సో ఇది మొత్తం ఎండినాక ఈ ఆకంతా తీసేస్తాము. ఆకు తీసేసి ఒక సైడ్కి వేసి మళ్ళీ కింద కింద ఏమన్నా గడ్డి ఆకుపోసలు ఉంటాయి కదా అవి కూడా తీసేస్తాము. ఇంకా తీసి కొమ్ము తవ్వుతాము. సో కమింగ్ బ్లాగ్స్లలో నేను ప్రతి ఒక్కటి మీతోనైతే షేర్ చేసుకుంటా. మీకు ఇంట్రెస్ట్ ఉందా, మీ సైడు పసుపు తోటలు ఉన్నాయా అని అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అయితే మర్చిపోకూరు ఫ్రెండ్స్.
ఎట్లా అంటే ఒక సైడ్ మొత్తం ఎండిపోయింది. ఇంకా ఇంతకుముందు చూపెట్టిన కదా, అదైతే మొత్తం పచ్చిగా ఉన్నది అన్నట్టు. ఆ పచ్చిగా ఉన్నదైతే మొత్తం కంప్లీట్ చేసినాము. ఇది ఇక లాస్ట్ ఎండింగ్ కొంచెం అంత ఉన్నది. మస్తు యాస్ట్ వచ్చింది ఫ్రెండ్స్, ఎందుకంటే ఎండనైతే మస్తు ఎండ కొట్టింది కదా. ఇంకా 5 వరకు అట్లా అయిపోవాలి అనుకున్నాము, ఇంకా ఏ టైం అయితే తెలియదు. ఇంకా మా సిస్టర్ నేను ఇద్దరం అయితే వచ్చినాము. ఎండింగ్కి వచ్చేసరికి అబ్బా ఇది ఎప్పుడు అయిపోతుందా ఎప్పుడు అయిపోతుందా అనిపిస్తుంది. మీరు చెప్తే నమ్ముతారా నమ్మరు కానీ నేనైతే ఇంకా పసుపు ఆకు వేయడానికి అయితే ఇదే ఫస్ట్ టైం రావడము. కానీ చిన్నప్పటి నుంచి పసుపులు తాగితే ఇరవడానికి పోయేటోళ్ళము. సో ఇరవడానికి పోతేనైతే మస్తు హ్యాపీగా అనిపిస్తుంది. ఏ పనైనా సరే మనం 10 మందిలా చేసినామంటే అసలు ఆ పని చేసినట్టే ఉండదు. అదే మనం ఒక్కళ్ళం చేసినాం అనుకోర్రి అసలు ఏదో ఒక్కళ్ళమే చేస్తున్నాం అని ఒక ఫీలింగు, చేయాలని కూడా అనిపించదు. సో ఆ పని మీద ఇంకొకరు ఉంటే వాళ్ళతోని అరే వాళ్ళు చేస్తున్నారు మనం కూడా తొందర తొందరగా చేసేయాలి అనే ఒక ఆరాటం అయితే ఉంటుంది కదా. సో అట్లా చూసిర్రు కదా, ఇంకా సూర్యుడు అయితే రానే వచ్చిండు. ఇక అటు ఇటు 5 అవుతుంది ఫ్రెండ్స్. కరెక్ట్గా మేము అనుకున్న టైం అయితే అయిపోయింది, ఎక్కువ కాలే తక్కువ కాలే, కరెక్ట్ 5 అయింది. ఇంకా ఎండింగ్ ఉందంటే ఇంకా సంబరమేనా, ఇక దబ్బ దబ్బ కొడుతున్నాము. ఎందుకంటే ఇంకా అక్కడనైతే వేరే ఊరు నుంచి వచ్చింది కదా, అక్కడికైతే వెళ్ళాలి. సో ఇక ఆటోలు అవి దొరికాయి కాబట్టి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కంప్లీట్ చేసేసినాము. ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా మా పొలాల ముచ్చటనైతే చూసినారు కదా. ఇంకా ఫైనల్గా ఇదే అన్నట్టు ఇక మేము చేసుకునే పంట అంతే. అదైతే ఇక ఏం లేదు ఫ్రెండ్స్, చెప్పిన కదా మాకున్న ఆస్తి అయితే ఇదే చిన్న ఆస్తి. ఇంకా నేనైతే ఇంకా ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ అవుతా, ఎందుకంటే లేని దానికోసం ఆశపడద్దు, ఉన్నది పోగొట్టుకోవద్దు అని అంటారు కదా. సో అయ్యో నాకు ఇది లేదే అని ఎప్పుడూ బాధపడలేదు. ఫ్యూచర్లో అంటే పిల్లలు ఉన్నారు కదా అని ఒక చిన్న బాధనైతే ఉంటుంది, అది ప్రతి ఒక్క పేరెంట్స్కి అయితే ఉండేదే. కానీ ఒక చిన్న నమ్మకము, అయ్యో ఫ్యూచర్లో ముందుకు వెళ్ళలేమా, ఫ్యూచర్లో సంపాదించలేమా అని ఒక చిన్న ఆశ అంతే. ఇంక ఇప్పుడైతే ఇక ఇట్లా ఉన్న దాంట్లోనే తృప్తి పడతాము అంతే. ఇంటికి వచ్చినాకనైతే కర్రీ వండాలి కదా. ఈ టమాటాలు మీకు తెలుసా ఫ్రెండ్స్, ఎంతమందికి తెలుసు? ఈ రామల్కాయలు అంటాం మేము. ఇవి ఇంకా మా ఇంటి ముంగట తోట ఉంది కదా, సో అందులోనే ఉన్నాయి అన్నట్టు. కూరనైతే మస్తు టేస్ట్ ఉంటుంది. సో రామల్కాయల కూర ఇది. నేనైతే ఈరోజు కర్రీ కాకుండా tamatachaaru చేద్దాం అనుకుంటున్నా. సో చారు ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్ tamatachaaru? సో సూపర్ ఉంటుంది, నాకైతే మస్తు ఇష్టము. చాలా రోజుల తర్వాతనైతే ఇంకా ఈ కర్రీ ఇదైతే వండుతున్నా tamatachaaru. కానీ నా స్టైల్లో నేను ఎట్లా చేస్తాను అయితే చూపిస్తా. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగానైతే వండుతారు కదా.
వంటల విషయానికి వచ్చేసరికి అయితే మనకు ఇట్లా చారులు, సాంబార్లు అట్లాంటివి వండినప్పుడు ఎట్లా అంటే ఎక్కువ ప్రాసెస్ ఉంటుంది, తొందర అయినట్టు అనిపిస్తుంది, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. ఇంకా మళ్ళా ఇంకొక విషయం ఏంటంటే ఎక్కువ అట్లా పులుసులా పెడితే ఎంతమందికైనా తినడానికి కూడా బాగుంటుంది కదా. కర్రీస్ అయితే సరిపోవు ఎక్కువ మంది ఉన్న కాడ.
ఇంకా ఇంట్లోనైతే అన్ని తీరులా ఉంటే బాగుంటుంది. ఏదైనా సరే ఒక్కటి మిస్టేక్ అయినా కానీ ఇంకా దాని టేస్టే మారిపోద్ది కదా. కరివేపాకు, ఉల్లాకు, ఎల్లాకు, ఇంకా ఎల్లిపాయలు అన్నీ వేస్తేనైతే అది ఎంత ఆకుమూట వండినా కానీ టేస్ట్ మంచిగా ఉంటుంది. ఇంక ఇదైతే ఒక 4-5 సార్లు మంచిగా వాష్ చేసిన టమాటాలు. ఏదైనా సరే మనం కూరగాయలు వండేటప్పుడు మంచిగా వాష్ చేసుకొని అయితే వెయ్యాలి. అంటే అది కూడా మాకు తెలియదు అక్క నువ్వు చెప్పాలని అంటారు కావచ్చు, కానీ నేను అట్లా చేస్తా అని చెప్తున్నా. ఇంకా వంకాయలు కూడా మాతోటి లేవు ఫ్రెండ్స్. ఇవి ఈ వంకాయలు మంచిగా ఉంటాయి టేస్ట్. కర్ర వంకాయల కంటే నల్ల వంకాయలు బాగుంటాయి. నాకైతే నల్ల వంకాయలే ఇష్టము. ఇంకా ఏదో ఒకప్పుడైతే కూరగాయలు కొనుక్కొచ్చుకునేటోళ్ళం, కానీ ఇప్పుడైతే మా తోటనే మమ్మల్ని బతికిస్తుంది అనుకుంటున్నాం. ఎందుకంటే ఇంకా అవి బయట కొనుక్కొచ్చుకోకుండా మా మందం అయితే మాకు సరిపోతున్నాయి. అమ్మము అట్లా అని కొనము, మాకైతే సరిపోతాయి. ఒకప్పుడైతే కూరగాయలు అయితే ప్రతిరోజు కొనుక్కొచ్చుకునేటోళ్ళము. సో ఎంతైనా మనది మనకుంటే బాగుంటుంది కదా. ఎప్పుడన్నా కూర లేకపోయినా అని తెంపుకొని రావచ్చు, అప్పటిదప్పుడు వండొచ్చు. ఇంకా ఈ రామలకాయలు అనేటివి మొత్తము మంచిగా ఇత్తులు అవన్నీ తీసి ఇట్లా రసం లాగానైతే చేస్తున్నా. అదేంటో ఫ్రెండ్స్, మనకేమన్నా ఇష్టమైన కూర ఇంట్లో ఉన్నప్పుడు అసలు ఒకసారి తినేది 2 సార్లు తింటాము. ఆ రోజు ఎందుకు ఆకలి ఎక్కువ అనిపిస్తుంది. అదే మనకు నచ్చిన కూర ఉండనప్పుడు అసలు ఆకలే అనిపించదు, తినాలని అనిపించదు. ఇక నాకైతే గట్లనే అనిపిస్తుంది ఫ్రెండ్స్, మీకు కూడా గట్లనే అనిపిస్తుందా చెప్పుర్రి.
సో ఉప్పు, కారం, పసుపు, ఇంకా ఏమైనా మసాలా ఉంటే మసాలా కూడా వేయచ్చు. ఇంకా నేనైతే ఇంట్లో లేదు కాబట్టి ఇంకా వేయలేదు. మంచిగా నాన్ వెజ్ వండినట్టే అనిపిస్తుంది, ఎందుకంటే నాన్ వెజ్లో కూడా మనం కారం, ఉప్పు, మసాలా అన్నీ మిక్స్ చేసి పెట్టుకుంటాం కదా. అట్లా మళ్ళీ ఈ ఆలోపు అవి కూడా మంచిగా అంటే నార్మల్గా ఉల్లిపాయలు అవి అయితే మగ్గినాయి. ఇంకా అందులోనే ఈ రసం అయితే పోసేసిన అన్నట్టు. పోసి కొన్ని లైట్గా వాటర్ అయితే పోసిన, ఎందుకంటే టమాటాలు అలా ఆల్రెడీ పులిపే ఉంటుంది, కానీ ఇంకా సరిపోదు కదా అని చెప్పేసి కొన్ని వాటర్ పోసిన. ఇట్లా పులుసులా ఉంటే బాగుంటుంది కదా అని. ఇంకా ఫైనల్గా అన్నం అయితే తింటున్నాం ఫ్రెండ్స్. ఇంక ఈరోజు అయితే ఇంకా మా డిన్నర్ అయితే ఇట్లా కంప్లీట్ చేసినాము. ఈ వీడియోనైతే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. అక్షితే లైక్ ఇయ్యరు ఫ్రెండ్స్, ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయరు. మీ అందరు సపోర్ట్ ఉంటే నాకు కొంచెం ఎంకరేజ్మెంట్ ఉంటుంది. వీడియో చూసిన వాళ్ళు కామెంట్ చేయర్రి, లైక్ చేయర్రి. మీరు కామెంట్ చేయడం వల్ల నాకు కొంచెం హ్యాపీ అనిపిస్తుంది. వీడియోస్ ఎట్లున్నాయో చెప్పుర్రి, బాగుంటే బాగున్నాయి అని చెప్పుర్రి, బాగాలేకపోతే బాగాలేవు అని చెప్పుర్రి. నేనైతే ఏమనుకోను. లాంగ్ వీడియోస్కి కొంచెం సపోర్ట్ చేయరు ఫ్రెండ్స్. నాకైతే ఇంకా వాచ్ టైం అయితే తగ్గిపోతున్నది. సో నాకు లాంగ్ వీడియోస్ అనేవి ఎంతో ఇంపార్టెంట్. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా వేడి వేడి చారులా మంచిగా వేడి వేడి అన్నం వేసుకొని తింటేనైతే అస్సలు నాన్ వెజ్ కూడా పనికిరాదు ఫ్రెండ్స్, అంత టేస్ట్గా ఉంటుంది. చూస్తేనే నోట్లోకి వెళ్ళి నాకైతే ఇక్కడ వాయిస్ చెప్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. సో అంత టేస్ట్ ఉంటుంది. ఓకేనా friends, thank you for watching. Bye bye.